ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లో పలు బస్తీల్లో ప్రజా సమస్యలపై డివిజన్ బీజేపీ నాయకులు పర్యటించారు. ఓల్డ్ బోయిన్పల్లి 119వ డివిజన్లో గల పలు బస్తీల్లో ప్రజా సమస్యలపై భారతీయ జనతా పార్టీ నాయకులు, కంటెస్టెడ్ కార్పొరేటర్ అరుగుల తిరుపతి మరియు బీజేపీ నాయకులు నరసింహరావు, సాంబశివారావు, శేఖర్, మణి, కాలనీ పెద్దలు, బస్తీవాసులు తదితరులు బస్తీలలో పర్యటించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బోయిన్పల్లి డివిజన్లో గల అంజయ్య నగర్, జయశంకర్ నగర్, హరిజన బస్తీ, భవానీనగర్ కాలనీలలో సీసీ రోడ్లు మరియు డ్రైనేజీ సమస్యలను పరిశీలించారు.
కనీసం ఇప్పుడు 10 సంవత్సరాలకు ఎక్కువైంది. అది నిండినప్పుడు కూడా సీకులు పెట్టిందన్న. సీకులు పెట్టి వాళ్ళు మోరీలు తీసిన వాళ్ళు తీస్తే సీకులు అన్ని ఇళ్ళనే ఉన్నాయి. వాళ్ళు ఎన్నిసార్లు చెప్పారు, అమ్మా మీరు కంప్లైంట్ ఇయ్యి, కంప్లైంట్ ఇయ్యి, మంచిగా చేస్తారు, రోడ్లు వేస్తారు, అన్ని వేస్తారు. కానీ మొన్న అంత రోడ్ వేసి ఇక జర పోయిన కాడ ఏమంటే కూడా వేయలేదు. ఇప్పుడు అట్లా ఎన్ని సీకులు వెళ్తాయో చూడండి మీరు డ్రైనేజ్ లా. ఇప్పుడు ఎన్ని సీకులు వస్తాయి అట్లా? ఇక్కడి నుంచి అక్కడి వరకు మొత్తం అట్లే ఉన్నాయి. మళ్ళీ ఎవరికి చెప్పాలన్నా?
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.